Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి సబ్ జూనియర్స్ విభాగం పోటీలు అండి. ఆ సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జతలు రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలు అండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. ఈ గిత్త పేరు సింగం అండి. ఈ గిత్త పేరు భగవంత్. ఈ గిత్త పేరు మహావీర.
మహావీర ఇది.
ఈ గిత్త పేరు సింగమలై. పొట్లపాడు గ్రామంలో జరుగుతున్న సబ్ జూనియర్స్ విభాగం పోటీలు అండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి.